ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదకొండో అధ్యాయంలో అడుగుపెట్టి ఈ పదకొండో అధ్యాయంలో ధ్రువుని చరిత్ర, ఆయన వనగమనము, అలాగే మరీచి అటువంటి ప్రముఖ ఋషుల తాలూకా వృత్తాంతము ఈ పదకొండో అధ్యాయంలో మనకి ముఖ్యంగా కనిపిస్తుంది. అయితే కింద ఘట్టంలో మనం పదో అధ్యాయంలో సంపూర్తి చేసుకునే సమయానికి భృగువు తాలూకా వంశ వంశాన కీర్తనం గురించి తెలుసుకున్న వారందరికీ సత్సంతానం కలుగుతుందని ఆ పదో అధ్యాయం ఆఖరిలో పరాశరుడు వారు చెప్పారు. ఇక్కడ పరాశరుడు వారు ఉటంకించడమే పదకొండో అధ్యాయం ధ్రువుని చరిత్ర. అసలు ధ్రువుడు ఎవరు, అతనికి వచ్చిన కష్టమేమిటి, అతను తపస్సు ఎందుకు చేశాడు, తపస్సు చేయడానికి అడవికి వెళ్ళవలసిన కారణాలేమిటి, ఈ ధ్రువుని తాలూకా చరిత్ర ఉండేటటువంటి విశేషణాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఈ పదకొండో అధ్యాయంలో వస్తాయి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ముఖ్యంగా పదకొండో అధ్యాయ ప్రారంభంలోనే పరాశరుడు వారు చెప్పినటువంటి, ప్రారంభం చేసినటువంటి ధ్రువుని చరిత్ర మొట్టమొదటి శ్లోకంతోనే ఆయన ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ధ్రువుడు ఎవరు, అతని తండ్రి ఎవరు, అతనికి ఎంతమంది భార్యలు, వారి పేర్లు ఏమిటి, ఆ పేర్లలో ఉండేటటువంటి విశేషణం ఏమిటి, ఇవి అన్నీ కూడా ఈ పదకొండో అధ్యాయంలో వస్తాయి. ఎవరైతే ఈ ధ్రువ చరిత్ర గురించి తెలుసుకుంటారో, ధ్రువుడు తాలూకా తపశ్శక్తి గురించి తెలుసుకుంటారో, ఆ తపశ్శక్తి గురించి తెలుసుకున్నటువంటి ధ్రువ ధ్రువ చరిత్ర తద్వారా ధ్రువుడికి ఎలాంటి వరం భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఇచ్చారో దాని గురించి వివరణ ఎవరు తెలుసుకుంటారో వారికి ఎలాంటి ఫలితం అన్నది కూడా ఇంచుమించుగా ఈ పదకొండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం చివరన ఆ పరాశరుడు వారు ఉటంకించారు. అవన్నీ కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ధ్రువ చరిత్ర గురించి మనం, ధ్రువుని యొక్క చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా ఈ విష్ణు పురాణాన్ని అవధరించండి. శ్రీ పరావాచ, పరాశర మహర్షి పలుకుతూ, ప్రియవ్రతో ఉత్తానపాదౌ మన్యోః స్వయంభువస్యతు ద్వౌ పుత్రౌ సుమహావీర్యౌ ధర్మజ్ఞౌ కథితౌ తవ అనేటటువంటి శ్లోకంతో ప్రారంభం చేశారు పరాశరుడు వారు. ఓ మైత్రేయ మహర్షి, ప్రియవ్రతుడు ఉత్తానపాదుడు అనేటటువంటి వారిద్దరూ కూడా స్వయంభువ మనువుకి సంతానము. వారిద్దరూ ఎలాంటి వారు? సుమహావీర్యౌ, చాలా మంచి బలమైన బలం ఉండేటటువంటి వారు, ధర్మజ్ఞము, ధర్మంగా నడుచుకునేటటువంటి వారు, అలాగే చక్కనైనటువంటి ఆలోచనలతో కూడుకున్నటువంటి వారు అని ఆయన ప్రారంభం చేశారు. అయితే ఇక్కడ స్వయంభువ మనువు అనేటటువంటిది ఆ పేరు ఉటంకించారు పరాశరుడు వారు. స్వయంభువ మనువు బ్రహ్మ తాలూకు మానసపుత్రుడు. ఆ మానసపుత్రుల్లో ఒకటైనటువంటి స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనేటటువంటి ఇద్దరు కుమారులు కలిగారు. చాలా జాగ్రత్తగా పేర్లలో ఉండేటటువంటి విశేషణం చూసుకోండి. సరే, ప్రియవ్రతుడు అంటే ఆయన గురించి మనం తర్వాత వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుసుకుందాం. అసలు ధ్రువుడు తాలూకా తండ్రి ఉత్తానపాదుడు. ఆయన పేరు ఎంత చక్కనైనటువంటి పేరు చూడండి, ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడు అంటే పాదములు రెండు మీదకి కలిగి ఉండేటటువంటి ఆయన. ఆ పేరు పేరులో ఉండేటటువంటి వివరం అది. అది మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? పుట్టిన ప్రతి ఒక్క ప్రాణి, ప్రతి ఒక్క జీవి, మానవ జీవి ప్రతి ఒక్కరూ కూడా ఉత్తానపాదులే. ఎలా ఉత్తానపాదులు? తొమ్మిది మాసాలు తల్లి గర్భంలో ఉండి మనం పెరుగుతున్నాం కదా, ఆ పెరిగే ప్రక్రియ తల కిందులుగా పాదములు పైగా గర్భవాసంలో ఉంటాం, గర్భసంచిలో. అదే ఉత్తానపాదులు. అది చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. ఆ ఉత్తానపాదులు అంటే అర్థం అది. పాదములు రెండు పైకొన్నవి, తల కిందగా ఉండేటటువంటి జీవి అనేటటువంటి పదం, ఆ పేరులో ఉండేటటువంటి విశేషణం. అయితే ప్రతి ఒక్క మానవుడు కూడా ఉత్తానపాదులే. ఆయనకు పుట్టినటువంటి ప్రతి ఒక్క సంతానము కూడా ధ్రువుడే అన్నది ఇక్కడ పరాశరుల వారు ఖచ్చితంగా చెబుతున్నారు. ఆ పేరులో ఉండేటటువంటి మహత్తత్వం, ఆ మహత్యం జాగ్రత్తగా వినండి. పుట్టినటువంటి ప్రతి ఒక్క తల్లి గర్భవాసం చేసినటువంటి ప్రతి ఒక్క మానవ జీవి ఉత్తానపాదులే.
తలకిందులుగా కాళ్ళు పైగానే మనం తల్లి గర్భం నుంచి బయటకు వస్తున్నాము. కాబట్టి మనందరం కూడా ఉత్తానపాదులం లెక్కే వస్తుంది. అయితే ఈ ఉత్తానపాదులకి ధ్రువుడంతటి నిశ్చయం, దృఢ నిశ్చయం కలిగినటువంటి కుమారులు కలగారా కలిగారా లేదా ఈ రోజుల్లో మనం చూసుకోవాలి. అయితే దాని గురించి మనం వివరం ఇంకా లోతుల్లోకి వెళితే చాలా చికాగ్గా ఉంటుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషణం ఈ ఉత్తానపాదులు అలాగే ప్రియవ్రతుడు అనేటటువంటి వారిద్దరు కూడా మహాపరాక్రమవంతులని, ధర్మజ్ఞులని పరాశరులు వారు ఇంతకు ముందే ఇంతకు ముందు వచ్చేటటువంటి ఘట్టాలలోనే మైత్రేయ మహర్షికి చెప్పారు. తయోరుత్తానపాదస్య సురుచాముత్తమస్సుత అభీష్టాయ మభూత్ బ్రహ్మన్ పితురత్యంత వల్లభ. ఇక్కడ ఈ శ్లోకంలో ఆ పరాశరుల వారు మైత్రేయ మహర్షిని ఉటంకిస్తూ, ఓ బ్రాహ్మణోత్తమ, వారిలో ఉత్తానపాదులు మిక్కిలి ఇష్టురాలైన సురుచి అనేటటువంటి భార్య యందు ఎక్కువ ప్రీతి కలిగినటువంటి ఉత్తముడు అనే కుమారుణ్ణి కన్నాడు అనేటటువంటిది ఇక్కడ పరాశరుల వారు మైత్రేయ మహర్షి చెబుతున్నారు. సురుచి అంటే ఉత్తానపాదుడి తాలూకు భార్య. ఉత్తానపాదుడికి ఎంతమంది భార్యలు? ఇద్దరు భార్యలు. ఆ పేరు కూడా, ఆ భార్యల పేర్లు కూడా చూడండి. సురుచి రుచికరముగా ఉండేటటువంటిది. రెండో భార్య పేరు నెక్స్ట్ వచ్చే శ్లోకంలో వస్తుంది. ఆవిడ పేరు సునీతి, నీతి తత్వం ఎక్కువగా ఉండేటటువంటిది ఆ ఆ తల్లిలో ఉండేటటువంటిది. ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించినట్లయితే ఉత్తానపాదులకి సురుచికి కలిగినటువంటి సంతానంలో ఉత్తముడు అనేటటువంటి పేరు కలిగినటువంటి ఆయన ఉత్తమోత్తమమైనటువంటి జన్మని పొందారు. ఇక్కడ రెండో శ్లోకం, మూడో శ్లోకంలో సునీతి నామ్య నామయ రాజ్ఞస్థ స్యాభూన్ మహీ స్యాభూన్ మహిషీద్విజ సనాతి ప్రీతిమాంస్తస్యాం తస్యా స్యాభూత్ ధ్రువసుత అన్నటువంటి ఈ శ్లోకంలో ఓ ద్విజోత్తమ, ఆ రాజు యొక్క పట్టపురాణి సునీతి, ఆమె పట్ల రాజుకు దాంపత్య సంబంధమైనటువంటి ప్రీతి మాత్రమే కలదు. జాగ్రత్తగా ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి పదాలు, ఆ శ్లోకంలో ఉండేటటువంటి పదాలని కొద్దిగా అర్థం చేసుకో. సురుచి అనేటటువంటి భార్య ఇష్టురాలైనటువంటి పట్టమహిషి. సునీతి అనేటటువంటి భార్య యందు ఓన్లీ ఒక్క దాంపత్యానుబంధం కోసమే ఉంచారు తప్ప ఇష్టురాలు కాదు అన్నట్టుగా పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకంలో తెలుస్తున్నారు. అయితే ఆవిడకి అంటే సునీతి అనేటటువంటి ఆవిడకి ఉత్తానపాదుడికి వీరిద్దరికీ కలిగినటువంటి సంతానమే ధ్రువుడు అనేటటువంటి ఆయన. ఆయన వారిద్దరికీ కూడా కుమారుడిగా జన్మించారు. చాలా జాగ్రత్తగా మొదటి భార్య సురుచి, ఆవిడే పట్టపు మహిషి అని కూడా ఇష్టురాలైనటువంటిది అన్నది కూడా చెబుతూ ఇక్కడ సునీతి ఆమె పట్ల ఉత్తానపాదుడికి ఎలాంటి ఇది ఉన్నది, ఆలోచన ఉన్నది అంటే దాంపత్య సంబంధమైన ప్రీతి మాత్రమే కలదు అని చెబుతూ ఇక్కడ రాజాసనస్థాం స్యాంకం పితృభ్రాత పితృభ్రాతరస్మాశ్రితం దృష్టోత్తమం ధ్రువశక్రే తమారోఢం తమారోఢం మనోరథం అనేటటువంటి ఈ శ్లోకం ఇక్కడ చెబుతున్నారు పరాశరుడు వారు. ఒకనాడు ఆ ఉత్తానపాదుడు రాజ్యం ఏలుతూ సింహాసనం మీదకు అధిష్ఠించి ఉండగా అతని ఒడిలో సోదరుడైనటువంటి ఉత్తముడు కూర్చొని ఉన్నాడు. అది చూచి ధ్రువుడు తండ్రి ఒడిలో కూర్చోవాలనే కోరిక కలిగిన వాడయ్యాడు. సరే, ఇక్కడ పిల్లలు అన్న తర్వాత తండ్రి ఒడిలో కూర్చోవాలి అనేటటువంటి ఆలోచన సర్వసామాన్యంగా వస్తుంది. దాన్ని ఇక్కడ ప్రత్యేకంగా పరాశరుడు వారు ఎందుకు ఉటంకిస్తున్నారో అది మనం గ్రహించాలి. ఇక్కడ ఆ ఉత్తానపాదుడి తాలూకు కుమారుడు ఉత్తముడు, ధ్రువుడు. ఆ ఉత్తానపాదుడు రాజ్యం చేస్తూ ఉండగా సింహాసనం మీద కూర్చొని ఉంటుండగా ధ్రు ఉత్తమపాదు ఉత్తముడు అనేటటువంటి ఆయన తండ్రి తాలూకా తొడ మీద కూర్చున్నారు, ఒళ్ళో కూర్చున్నారంటూ. అది చూసినటువంటి తన అన్నయ్యనటువంటి ఉత్తముడు తండ్రి ఒడిలో కూర్చోవడం చూసినటువంటి ధ్రువుడు తాను కూడా తండ్రి ఒడిలో కూర్చోవాలి అనేటటువంటి ఆకాంక్షతో ఆ ఆ ప్రేమ కొద్దీ తండ్రి దగ్గరికి వెళ్ళి ఒడిలో కూర్చోవడానికి కూర్చోవనే కూర్చోవాలి అనేటటువంటి కోరిక కలిగిన కలిగిన వాడయ్యాడు. అలాగే ప్రత్యక్షం భూపతిస్థస్యాః సురుచ్యాన్యా సురుచ్యా నాభ్యనందత ప్రణయేనాగతం పుత్రమత్సంగారో హనోత్సకం సుపత్నీం తనయం దృష్ట్వా తమంకారో తమంకారోహణోత్సుకం పితుః పుత్రం తథారూఢం సు సురుచిర్వాక్యమబ్రవీత్. ఇక్కడ ఉత్తానపాదుడి దగ్గరికి ధ్రువుడు వెళ్ళి తండ్రి ఒడిలో కూర్చోవాలి అనేటటువంటి కోరిక కలవాడయ్యాడు అని చెప్పుకున్నాం కదా. ఆ కోరికని చూసినటువంటి అతని భార్య ఉత్తానుడు ఉత్తానపాదుడి తాలూకు భార్య సురుచి చూస్తూ ఉండగా ప్రేమతో వచ్చి ధ్రువుడు తండ్రి ఒడిలో కూర్చోవాలనుకోవడం రాజుగా ఇష్టం లేదు. ఇక్కడ పిల్లల మధ్య భేదం ఎలా చూపిస్తున్నారో ఉత్తానపాదుడు స్వయంభువ మనువు తాలూకా కుమారుడు, బ్రహ్మకి మనవడు. ఆయనలోనే రెండు భావాలు విడి విడివిడిగా ఉన్నాయి. ఇష్టురాలైనటువంటి భార్య సురుచి, అతని కుమారుడైనటువంటి వారిద్దరి దాంపత్య ఫలితంగా వచ్చినటువంటి కుమారుడు ఉత్తముడు. ఆ ఉత్తముణ్ణి తను దగ్గరగా తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నటువంటి ఆ ఉత్తానపాదుడు ధ్రువుడు అనేటటువంటి కుమారుడు వచ్చేసరికి తన భార్య సురుచి చూస్తున్నది అనేటటువంటి కారణం చేత ఆ ధ్రువుణ్ణి ప్రేమాన తండ్రి తాలూకా వాత్సల్యం చూపించకుండా తన ఒళ్ళో కూర్చోబెట్టుకునేటానికి అర్హత లేకుండా ఆ ఉత్తానపాదుడు ధ్రువుణ్ణి వేరేగా ఉంచాడు అన్నటువంటి భావన ఇక్కడ కలుగుతున్నది. ఉత్తానపాదుడు అంతటి మహానుభావుడు. సరే, ఇక్కడ ఉత్తానపాదుడు ఎవరు, ఆయన తాలూకా చరిత్ర ఏమిటి, ఇవన్నీ పక్కన పెడదాం. బ్రహ్మ తాలూకా మనవడికి, స్వయంభువ మనువు తాలూకా కుమారుడికి, అంతటి మహోత్కృష్టమైనటువంటి జన్మ తీసుకున్నటువంటి ఉత్తానపాదుడికి రెండు విధాలైనటువంటి దృష్టిలు ఇక్కడ కలిగాయి. ఈ రెండు విధాలైనటువంటి దృష్టిలు ఎందుకు కలిగాయి ఆ ఉత్తానపాదుడికిన్ను ఆ సురుచికిన్ను? సరే, సురుచి అంటే తన కుమారుడే ఉండాలి తండ్రి దగ్గర, సవతి కుమారుడు ఉండవలసినటువంటి అవసరం ఏంటో అనేటటువంటి ఉన్న అవసరం ఏమిటి అనేటటువంటి భావన ఆ సురుచికి ఉండొచ్చు. ఇక్కడ ఉత్తానపాదుడికి ఉత్తముడు కుమారుడే, ధ్రువుడు కుమారుడే, ఇద్దరిని ప్రేమాలా దగ్గరికి తీసుకోవాలి కదా. అలా దగ్గరికి తీసుకోకుండా ధ్రువుణ్ణి వెనక్కి పెట్టడానికి గల కారణం ఏమిటి? ఒక మహోత్కృష్టమైనటువంటి కార్యం జరగాలి అంటే దానికి జగన్మాత అయినటువంటి పరాత్పరి పరమేశ్వరి ఆవిడ చిన్న సంకల్పం చేసి ఆ సంకల్పంలోంచి వచ్చినటువంటి ఈ మిగతా ఘట్టాలన్నీ కూడా ఏమిటా సంకల్పం అమ్మవారు చేసింది? భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి గురించి ధ్రువుడు ఎందుకోసం వెళ్ళి కఠోరమైనటువంటి తపస్సు, తపస్సు అంటే ఆషామాషి తపస్సు కాదు, ఏదో సోమవారం మొదలుపెట్టి శనివారం మొదలు ఆపేసినటువంటి తపస్సు కాదు. ఎంత కఠోరమైనటువంటి నియమాలతో ధ్రువుడు ఆ విష్ణుమూర్తి తాలూకా తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత విష్ణువు సాక్షాత్కరించి ఎలాంటి వరాన్ని ప్రసాదించాడు? ధ్రువ ధ్రువుడు తాలూకా చరిత్ర తెలుసుకున్నంత మాత్రాన మానవుడికి ఎలాంటి ఫలితం వస్తుంది? ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టాలలో చాలా అద్భుతమైనటువంటి ఘట్టాలు. అవి అన్నీ కూడా మనం తెలుసుకొని జీవితానికి అన్వయం చేసుకున్న నాడు విష్ణు పురాణం అన్నది బోధపడుతుంది. తెలుసుకున్నందువలన, చదివినందువలన, విన్నందువలన దాని తాలూకా ప్రయోజనం లభిస్తుంది. చేత అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణం విన్నందువలన ఏమిటి ఫలితం అన్నది పరాశరుల వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. సర్వార్థదం శృణ్వతాం, ఎవరైతే ఈ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సమస్త కామ్యములు నెరవేర తీరతాయి సకాలంలో అన్నది చెప్పారు. కావున అందరూ కూడా ఈ పురాణాన్ని వినండి, తరించండి. హరి ఓం, స్వస్తి.